పట్టణానికి చెందిన హరిహంసిక డ్యాన్స్ తైక్వాండో అకాడమీలో జిల్లా స్థాయి కోచింగ్ క్యాంపు నిర్వహించారు. చీరాలకు చెందిన కరాటే మాస్టర్ విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. బాపట్ల జిల్లా చీరాలకు చెందిన కరాటే మాస్టర్ కింగ్ నరేంద్రారెడ్డి కావూరు పట్టణానికి చెందిన హరిహంసిక డ్యాన్స్ తైక్వాండో అకాడమీలో విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. అకాడమీ కోచ్ ఎం సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి కోచింగ్ క్యాంపుకు ఆయన ప్రత్యేకంగా విచ్చేశారు. విద్యార్థిని విద్యార్థులకు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు శిక్షణ ఇచ్చారు. కర్రసాము, నాన్చాక్, కరాటే, కటాస్తో పాటుగా సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించారు. కరాటే బ్లాక్ బెల్ట్ ను సాధనం ఎం సత్యనారాయణ tenali విద్యార్థులకు మంచి ఉత్తమ శిక్షణ ఇస్తూ tenali కి మంచి పేరును తీసుకొస్తున్నట్లు అభినందించారు. హరిహంసిక డ్యాన్స్ తైక్వాండో అకాడమీని రెండు వేల ఇరవై ఆరులో హరిహంసిక మార్షల్ ఆర్ట్స్ అకాడమీగా చేస్తున్నామని, త్వరలో tenali లో జాతీయ స్థాయి కరాటే పోటీలు జరపనున్నట్లు సత్యనారాయణ తెలిపారు.
మరి ఈరోజు మన tenali లో హరిహంసిక డ్యాన్స్ తైక్వాండో అకాడమీ మరి ఎం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించి విద్యార్థులకు మంచి శిక్షణ కల్పించినందుకు నేను సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you sir. మరి ఈ కోచింగ్ క్యాంప్లో విద్యార్థులకి కర్రసాము, అలాగే బాక్సింగ్, సెల్ఫ్ డిఫెన్స్, తర్వాత కటాసు, ఫైట్, మరి ఆడపిల్లలు ముఖ్యంగా ఈ విద్య నేర్చుకొని తనను తాను కాపాడుకునే విధంగా ఎలా ఉండాలి అని పిల్లలకి మంచి థీరీ నేర్పించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో హరిహంసిక డ్యాన్స్ అండ్ అకాడమీని హరిహంసిక మార్షల్ ఆర్ట్స్ అకాడమీగా మరి మార్చబోతున్నాం. మరి ఎం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి మార్షల్ ఆర్ట్స్లో బాక్సింగ్, తైక్వాండో, కరాటే, కర్రసాము, కుంఫు, యోగా మొత్తం మొదలైనవన్నీ నేర్పించడం జరిగింది. వీళ్ళకి నాన్ ట్రెడిషనల్ స్పోర్ట్స్ రెండు నేర్పించి విద్యార్థులను జాతీయ స్థాయిలో, నేషనల్ స్థాయిలో, అవసరం ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లే విధంగా విద్యార్థుల్ని కృషి చేసి వాళ్ళు ముందుకు నడిపించాలని చెప్పేసి ఎం సత్యనారాయణ రెండు వేల ఇరవై ఆరులో మన tenali లో జాతీయ స్థాయి కరాటే టోర్నమెంట్ కూడా నిర్వహించడానికి సన్నాహాలు నిర్వహిస్తున్నాం. మరి విజయవంతంగా ఆయన ముందుకి వెళ్ళాలని కోరుకుంటూ నా సపోర్ట్ కూడా మీకు ఎప్పుడు ఉంది సార్.
Thank you sir. మరి ఈ క్యాంపు నిర్వర్తించడానికి కారణం మన రెడ్డి గారు మన చీరాల నుంచి వచ్చారు. వచ్చి మరి మన పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ కర్రసాము, మరి వెపన్స్, సెల్ఫ్ డిఫెన్స్ ఇవన్నీ నేర్పారు. అలాగే మరి కరాటీలో, కుంఫులో మరి నాకు కూడా శిక్షణ ఇచ్చారు. నేను నేర్చుకున్నాను. నేర్చుకొని ఇప్పుడు వారి చేతుల మీదుగా సర్టిఫికెట్ అందుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే రేపు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మరి జనవరి ఒకటో తారీఖు నుంచి మన ఇన్స్టిట్యూట్ పేరు హరిహంస్గా మార్షల్ ఆర్ట్ అనేది మరి పెట్టడం జరుగుతుంది. మరి ఇక నుంచి అది కంటిన్యూ అయ్యి దాంట్లోనే yoga, meditation, boxing, kung fu, karate, taekwondo ఇవన్నీ నేర్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా లేడీస్కి ఇది కంపల్సరిగా నేర్చుకుంటే వాళ్ళ ఆత్మరక్షణ కోసం చాలా ఉపయోగపడుతుంది. అలాగే పెద్దవాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా యోగా, మెడిటేషను, ఈ వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ కూడా త్వరలో ప్రవేశపెడుతున్నాము. క్లాసులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much. మరి నరేంద్ర రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి సారు కరాటేలో సర్టిఫికెట్, కుంఫులో certificate, class. Thank you sir.